గత 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిపాలనపై ప్రజల్లో చాలా మంచి స్పందన కనిపిస్తోందని, ఏ గడపకు వెళ్లినా ఏ నోట విన్నా మా మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మా ఓటు ఆదాల ప్రభాకర్ రెడ్డికే వేస్తామని స్వయంగా ప్రజలు చెప్పడం పట్ల వైసీపీ ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన సంక్షేమ ఫలాల లబ్ధి ప్రతి ఇంటికి నేరుగా చేరుతోందని స్పష్టమవుతోందని రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి కుమార్తె ఆదాల హిమబిందు అన్నారు. రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి మంచి మెజారిటీతో ఘన విజయం సాధిస్తారని ప్రజల నుండి భరోసా నేరుగా వస్తోందని ఆదాల హిమబిందు అన్నారు. రూరల్ నియోజకవర్గంలోని 1వ డివిజన్ నారాయణరెడ్డిపేటలో కార్పొరేషన్ నాగరాజు, పరమేశ్వరరెడ్డి, సుధాకర్, నరసారెడ్డి, ఇతర వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని మంచి మెజారిటీతో గెలిపించాలని స్థానిక ప్రజలను ఆదాల హిమబిందు కోరారు. ఇంటింటా ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన ఆదాల హిమబిందుకు స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రచారంలో భాగంగా 1వ డివిజన్లో నారాయణరెడ్డిపేటలో మన కార్పొరేటర్ నాగరాజ్ గారితో మరియు పరమేశ్వర్ రెడ్డి మరియు హరి మరియు సుధాకర్ గారు మరియు ఇతర నర్సారెడ్డి మరియు ఇతర వైసీపీ నాయకులతో లచ్చారెడ్డి మరియు ఇతర వైసీపీ నాయకులతో మరియు కార్యకర్తలతో నాయకులతో మరి మహిళలతో కలిసి ఓట్లు అభ్యర్థించడం జరిగింది. ఎక్కడ చూసినా ఫ్యాన్ గాలి వేస్తుంది. ఏ ఇంట్లో అయినా జగనన్నే ఉన్నాడు. పథకాలు అందరికీ అందుతున్నారు, చేనేత కార్మికులకు కానీ అందరికీ కానీ. నాన్నగారికి ఈ ప్రాంతం అన్న, ఈ ప్రాంతం ఈ డివిజన్ ప్రజలన్న స్పెషల్ అనుబంధం ఉంది. ఆయన సర్వేపల్లి శాసనసభ్యులుగా ఉన్నప్పుడు కూడా ఎంతో అభివృద్ధి చేశారు ఈ ప్రాంతాన్ని. ఈ ప్రాంతంలో పేద ప్రజలకి ఇల్లు స్థలాలు అందజేయడంలో నాన్నగారి ఘనత ఉంది. నాన్నగారి ప్రాంతానికి అభివృద్ధి చేయాలని ఎంతో ఆశతో ఉన్నారు. మీరందరూ నాన్నగారికి ఒక్క అవకాశం ఇస్తే తప్పకుండా ఈ ప్రాంతాన్ని జగనన్న సహాయంతో అభివృద్ధి చేస్తారని మరియు మన రూరల్ నియోజకవర్గాన్ని కూడా తప్పకుండా అభివృద్ధి బాటలో నడిపిస్తారని నమ్ముతున్నాను. కాబట్టి మీరందరూ నాన్నగారిని ఎమ్మెల్యేగా గెలిపించి మరియు మన విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు 1వ డివిజన్లో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అయినటువంటి వారి కుమార్తె హిమబిందు గారితో కలిసి ఈ డివిజన్ కార్పొరేటర్ నాగరాజ్ గారితో, పరమేశ్వర్ రెడ్డి గారితో, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు అందరితో కూడా కలిసి 1వ డివిజన్ నారాయణరెడ్డిపేటలో ఎన్నికల ప్రచారం జరిగింది. ప్రతి కుటుంబాన్ని కూడా కలిసి మేము మాట్లాడినప్పుడు, వారికి పాంప్లెట్ అందజేసినప్పుడు వారికి వచ్చినటువంటి సంక్షేమ పథకాలు మాకు చెప్పడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని మా కుటుంబ సభ్యుల్లాగా భావిస్తున్నాము. ఆయన్ని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. నారాయణరెడ్డిపేటలో దాదాపు చేనేత కార్మికులే ఎక్కువ. వారందరికీ కూడా ఈ రోజు అండగా నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు వారికి అందరికీ అండగా ఉండడం జరిగింది. వారందరూ కూడా అదంతా మనసులో పెట్టుకొని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని రూరల్ నియోజకవర్గం నుంచి ఈ 1వ డివిజన్ నుంచి భారీ మెజార్టీతో గెలిపిస్తామని కూడా ప్రతి ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా చెప్పడం అన్నది చాలా సంతోషకరంగా ఉంది. ఒకటి రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, ఎంపీ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయి రెడ్డి గారిని ఇద్దరిని కూడా గెలిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మళ్ళీ మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా చేసుకుంటామని కూడా ప్రతి కుటుంబ సభ్యులు కూడా చెప్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా వారికి అందించినటువంటి సంక్షేమ పథకాలు, సచివాలయం వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ వాళ్ళకి ఎంతో సహాయపడింది. ఇలాంటి పథకాల్ని, ఇలాంటి ప్రభుత్వాన్నే మళ్ళీ కూడా కోరుకుంటున్నారని జనాలందరూ కూడా, ప్రజలందరూ కూడా కావాలనుకుంటున్నారని కూడా తెలియజేస్తున్నారు.
ఈరోజు 1వ డివిజన్లో మన ఆదాల ప్రభాకర్ రెడ్డి మా ప్రియతమ నాయకులు, దైవం, మా దైవం పెద్ద ఆయన, వాళ్ళ కూతురు చిన్న కూతురు తిరుగుతూ ఉంది. కాబట్టి మా 1వ డివిజన్లో 16,000 ఓట్లు ఉన్నాయి. ఈ 16,000 ఓట్లన్నీ కూడా మా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరూ కూడా కలిసికట్టుగా చేస్తూ ఉన్నాము. ఈ ఓట్లన్నీ కూడా మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారికి, అదేవిధంగా మా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిగా చూడాలని మేము అందరం కూడా కృషిపడి అందరం కష్టపడి చేస్తూ ఉన్నాము. కాబట్టి మహిళా తల్లులు కానీ ఈ 1వ డివిజన్లో ఉన్నటువంటి ఓటర్ అందరూ కూడా మా వైసీపీ పార్టీకి సహకరించి అందరూ కూడా ఓట్లు వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.